K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 28వ తారీఖు డిసెంబర్ నెల 2024వ సంవత్సరం, క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, తిథి త్రయోదశి, రాత్రి 2:38 వరకు. వారం శనివారం. నక్షత్రం అనురాధ నక్షత్రం రాత్రి 9:56 వరకు. వర్జ్యం రాత్రి తెల్లవారుజామున 3:53 నుండి 5:35 వరకు. ఈరోజు పర్వదినం శని త్రయోదశి. అంతేకాకుండా ప్రదోషంలో త్రయోదశి ఉన్న కారణంగా నందీశ్వరునికి రుద్రాభిషేకం జరుగుతుంది. శ్రీ గంగాపార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.